నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లోని న్యూస్ చూసుకుంటే, తెలంగాణలో మెయిన్ న్యూస్ చూసుకుంటే ముందు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. మీకు నచ్చితేనే చేయండి, నచ్చకపోతే అవసరం లేదు. ఎందుకంటే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను, మీ ఆధార అభిమానం నాకు కావాలని కోరుకుంటున్నా. కాబట్టి వీలైనంత వరకు తప్పులుంటే కామెంట్ రూపంలో పెట్టండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని ఆశిస్తున్నా. Thank you very much. ఈరోజు పేపర్లో న్యూస్ చూసుకుంటే, తప్పు జరిగితే ఒప్పుకోండి, 0.001% నిర్లక్ష్యమున్న కఠిన చర్యలు అవసరము. మోసగాడు వైద్యుడైతే సమాజానికి హానికరము. నీట్ కేసులో ఎన్టీఏ కేంద్రంపై సుప్రీం వ్యాఖ్య. ఎన్టీఏలో సంస్కరణలు, పరీక్షలో వివాదాల నేపథ్యంలో నిర్ణయము. సూచనలకు ఉన్నత స్థాయి కమిటీ. కోర్టు తీర్పు ఆధారంగా నీట్ పరిష్కారము. కేంద్ర ఉన్నతాధికారుల ఎల్లడి. 24 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు గందరగోళము. నీట్లో అవినీతికి అరెస్టులే రుజువు. అయినా మోడీ మౌనము. రాహుల్ గాంధీ. నీట్ను రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలి, విద్యార్థి యువజన సంఘాల డిమాండ్. స్టూడెంట్ మార్చి పేరిట హైదరాబాద్లో ర్యాలీ. ఇంకోటి, రోడ్డు ప్రమాద బాధితులకు 1 లక్ష చికిత్స ఫ్రీ. ప్రైవేట్ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యము. వైద్య ఆరోగ్య శాఖలో సంస్కరణకు ప్రభుత్వం కసరత్తు. ప్రైవేట్ ఆసుపత్రులు, మందుల నాణ్యత, హోటల్ రెస్టారెంట్పై టాస్క్ ఫోర్సులు. 15 రోజుల్లో తనిఖీలు మొదలు. త్వరలో బదిలీలు. 3 డైరెక్టర్ పోస్టులు మంజూరు. ఆచార్యులు, అధ్యాపకుల మూల వేతనం పెంపు. సిబ్బందికి రంచంగా వేతనము. ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నెంబరు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ. రోజుకు 191 కోట్లు అసలు అప్పులు అసలు వడ్డీ కింద సర్కారు చెల్లిస్తున్న సొమ్ము ఇది. ఈ నెల 17 వరకు తీసుకున్నది 25,118 కోట్లు. అసలు వడ్డీల కింద కట్టింది 38,040 కోట్లు. గత ప్రభుత్వ రుణభారంపై ఈ సర్కారుపై చూడు, రోజుకు 191 కోట్లు కడుతున్నారంట అప్పు అసలు కింద. చూసుకోండి, మన రాష్ట్ర తెలంగాణ గవర్నమెంట్ 191 కోట్లు అంటే చూడండి. హైదరాబాదు మారేడుపల్లిలోని ఐఐటిలో యంత్రాలను పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు. ఐటీఐ ఇంకా ఐటీసీ, ఏటీసీ, ఐటీఏ ఇంకా ఏటీసీ అధునాతన సాంకేతిక కేంద్రాలుగా మార్పు.
2,324 కోట్ల వ్యయంతో 65 శిక్షణా కేంద్రాలను అప్గ్రేడ్. టాటా టెక్నాలజీ లిమిటెడ్తో 10 ఏళ్ల కాలానికి ఒప్పందము. ఐటీఐలో 50 ఏళ్ల నాటి నైపుణ్యాలు, వాటితో ఫలితం లేదు. విద్యార్థులు ఏటీసీల్లో చేరాలి, ప్రతి నెల ప్రవేశిస్తా రేవంత్. మల్లేపల్లి ఐటీఐలో ఏటీసీలకు ముఖ్యమంత్రి శంకుస్థాపన. ఏటా 6 దీర్ఘకాలిక కోర్సుల్లో 15,860 మందికి, 23 స్వల్పకాలిక కోర్సుల్లో 31,200 మందికి శిక్షణ. పూర్తయిన అనంతరము టీటీఎల్లో ఉద్యోగ అవకాశాలు. హైదరాబాద్లో మరిన్ని పెట్టుబడులు పెట్టుబడి, పారిశ్రామిక అనుకూలతలను వినియోగించుకోండి. లాక్ అండ్ మార్చన్ ఏరోనాటిక్స్ ఇండియా డైరెక్టర్లతో సీఎం. 21న మంత్రివర్గ భేటీ, రుణమాఫీ విధి విధానాలపై చర్చ, అసెంబ్లీ సమావేశాల తేదీ ఖరారు. రేవంత్ రెడ్డి గారు ముందు డెవలప్మెంట్ దిశగా దూసుకుపోతున్నాడండి. పారిశ్రామికులను ఒక సైడు, పిల్లలకు విద్యార్థులు ఒక పక్క, అన్ని విధాలుగా రేవంత్ రెడ్డి గారు బాగా డెవలప్మెంట్గా చేసుకుంటున్నారు. ఎందుకు డెవలప్మెంట్ అవుతుందంటే ముందు చేసిన సీఎంలు దాన్ని కంటిన్యూగా చేసుకుపోతున్నాడు. కానీ ఆంధ్రాలో అట్లా లేదు. ముందు చంద్రబాబు నాయుడు గారు అమరావతిని కడితే జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని కూల్చేసినాడు. అతను ఒక మూర్ఖుడు, అతనికి ఏమీ తెలియదు. కానీ రేవంత్ రెడ్డి గారు అలాగా కాదు. కేసీఆర్ చేసిన పనులను కొనసాగిస్తున్నాడు. అంతకుముందున్న రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు, ఇంకొకరు ఏ సీఎం చేసినా వాటిని కొనసాగింపుగా చేస్తూనే హైదరాబాద్ డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్న రేవంత్ రెడ్డి గారు చాలా బాగా పరిపాలన ముందు దిశగా ముందు చూపుతూ వెళ్తున్నాడండి. కానీ ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, మంచి వాళ్ళకు ప్రోత్సహించాలి, చెడ్డ వాళ్ళను తొక్కేయాలి. అదేనండి సూత్రము. భద్రాద్రి గుదిబండ పవర్ ప్లాంట్ను కాలం చెల్లిన టెక్నాలజీతో కట్టారు. రానున్న 25 ఏళ్లలో ప్రజలపై 9,000 కోట్ల భారము. యాదాద్రిలో వేటా 1,600 కోట్ల రవాణా ఖర్చు. ఛత్తీస్గఢ్ విద్యుత్తులో మొత్తం 3,385 కోట్ల నష్టము. జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ కె రఘు నివేదన. కేసీఆర్ నిర్ణయాలతో 81,000 కోట్ల అప్పులు. క్రిమినల్ చర్యలకు ఉపసంహరించాలి కోదండరాము. చూడండి, కేసీఆర్ పాలనలో 81,000 కోట్ల అప్పులు, ఏది విద్యుత్తులోనే, ఇంకా మిగతా వాటిలో ఎంత ఉందో. వానమ్మ రావమ్మ, వర్షాల కోసం రైతన్నలు ఎదురుచూపులు. రాష్ట్రంలో బలహీనంగా నైరుతి ఋతుపవనాలు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడితేనే వానలు. నకిలీ బంగారంతో మాయా. కస్టమ్ స్వాధీనం చేసుకున్న సరుకు తక్కువ ధరకేనంటూ మోసము. బుట్టలో వేసుకునేలా డెన్లు చుట్టూ నకిలీ కరెన్సీ కట్టలు సరుకు. నోట్లొచ్చి కొనేవారు దమ్మీలే. ఇదంతా నమ్మి అమాయకులు బలి. తర్వాత ముఠా వక్రియ పోలీస్ దుస్తుల్లో వచ్చి దొరికారని తనిఖీ. నకిలీ బంగారం స్వాధీనము. పోలీసులేనని బాధితుల మౌనము. ఈ ముఠా దందా నలుగురు అరెస్టు. 51 లక్షల నగదు, 5 కిలోలు 5 కిలోల నకిలీ బంగారము, 6,006.86 కోట్ల నకిలీ కరెన్సీ స్వాధీనము. చూసుకోండి, ఇప్పుడు కూడా చాలా ఉంది. పాన్ పర్సన్ భారీ స్కామ్లు పాన్ కార్డు.